శాస్త్రవేత్తలు లేకపోతే ఆహారం కోసం యుద్ధాలు జరిగేవని, కావున శాస్త్రవేత్తలను గౌరవిస్తూ వారి సలహాలు సూచనలు పాటిస్తూ వ్యవసాయం చేయాలని వర్జీనియా పొగాకు రైతు సంఘం నాయకులు కరాటం రెడ్డి, పొగాకు బోర్డు, వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ అధికారులు ఈ సదస్సు ద్వారా రైతులకు పలు సూచనలు చేశారు. ఈ నేపథ్యంలో కరాటం రెడ్డిబాబు మాట్లాడుతూ సమాజంలో శాస్త్రవేత్త యొక్క పాత్ర ఎంతో కీలకమైందన్నారు. పంట దిగుబడి పెరుగుతుందంటే అది శాస్త్రవేత్తల యొక్క కృషి ఫలితమేనన్నారు. కావున శాస్త్రవేత్తల సూచనల మేరకు వర్జీనియా పొగాకు పంటతో పాటు ప్రత్యామ్నాయ పంటలను కూడా సాగు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ఏడీ బుచ్చిబాబు, ఏరువాక జిల్లా కోఆర్డినేటర్ ఫణికుమార్, వ్యవసాయ శాఖ పవన్ కుమార్, ఉద్యానవన శాఖ అధికారి ధీరజ, వేలం కేంద్ర అధికారులు శ్రీహరి, సురేంద్ర, రైతు నాయకులు పరిమి రాంబాబు, ఘంటసాల గాంధీ, అల్లూరి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సైంటిస్టు ఎంత కష్టపడితే ఈవేళ పదిహేను పదహారు క్వింటాలు పొగాకు పండిస్తానికి సిటీఆర్ వాళ్ళు, ఐటీసీ వాళ్ళు ఎలా తీసుకొచ్చారు అనేది మనం అర్థం చేసుకోవాలి. నాకు తెలిసినప్పుడు వరి పది బస్తాలు పండేది, ఈవేళ దాడవలో డెబ్బై బస్తాలు పండిస్తారు. ఎలా పండు ఎలా ఎలా వచ్చింది? మూడు గంటలు పండేది మిర్చి, ఈవేళ పదిహేను పదహారు, కొన్ని చోట్ల ముప్పై. ఇవన్నీ ఇలా ఇలాంటి శాస్త్రవేత్తల వల్లే మనం తెలియగలుగుతాం. ఏళ్ళు లేకపోతే సాఫ్ట్వేర్ ఇంజనీర్ లేకపోయినా బతకొచ్చు, ఎవరు లేకపోయినా బతకొచ్చు. ఈ ఈ ఈ స్టేజ్ మీద కూర్చున్న ఏళ్ళు లేకపోతే భోజనానికి భోజనానికి దెబ్బలాడుకునే పరిస్థితి మనకి వస్తుంది. వాళ్ళకి గౌరవం ఇచ్చి వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం అందంగా ఏదైనా ఒక క్వశ్చన్ ఉంటే అడగండి, దానికి సమాధానం చెప్తాడు ఆయన. నాకు నేను వ్యవసాయం మొదలెట్టినప్పుడు ఒక ఇతరం పండిస్తే ఆరు క్వింటాలు అయ్యింది, నేను బాగా చేస్తే అదే ఇవాళ పదహారు పదహారు పండిస్తాను. ఎంత లాభం పొందుతున్నాం మనం? ఇప్పుడు ఉన్న పంటలో మన పొగాకుతో పోల్చుకోవడానికి కష్టం, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ కొంత సెక్యూరిటీగా నీకు పది ఎకరాలు ఉందంటే సెక్యూరిటీ కోసం ఒక రెండు ఎకరాలు ఏదో పంట వేసుకుంటే గబుక్కుని ఇందులో నష్టపోయినా అందులో కవర్ అయ్యి మళ్ళీ వస్తుంది మార్కెట్.